Hi everybody, welcome back to Priyas Creative Thoughts. Meesho లో నేను పర్చేస్ చేసిన జ్యువెలరీ చూపిస్తాను. ప్యాకింగ్ అయితే ఈ విధంగా వచ్చిందండి, కార్డ్బోర్డ్తో. జ్యువెలరీకి మొత్తం అంతా కూడా బబుల్ ర్యాపర్తో ఇచ్చేసారు. ఇయర్ రింగ్స్ అనమాట. కోడ్ అయితే సైన్ యాడ్ చేస్తాను చూడండి. నెక్లెస్ అలాగే హారం వచ్చాయండి, రెండు కూడా ఒకేలా ఉన్నాయన్నమాట. నెమలి డిజైన్తో వచ్చాయండి. అలాగే కెంపులు ఉంటాయి కదా, గ్రీన్ అలాగే రెడ్ కలర్తో వచ్చాయి. చూడడానికి లుక్ అయితే చాలా బాగుంది. ఇదైతే హారం అండి. ఇది కూడా సేమ్ ఒకటే డిజైన్ అండి, నెక్లెస్ ఇది కూడాని, కాకపోతే కాస్త పెద్దగా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 457 రూపాయలకు పడిందండి ఇది. ఇయర్ రింగ్స్ వచ్చేసి లక్ష్మీదేవితో వచ్చాయి. బుట్టలు చాలా బాగున్నాయండి. ఇవి కూడా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. మొత్తం అన్ని నెక్ సెట్కి పెట్టాను కదా, లుక్ అయితే మీకు చూస్తే తెలుస్తుంది. ఇదంతా కూడా మ్యాట్ ఫినిషింగ్ అండి. చూడడానికైతే చాలా బాగున్నది. 1 గ్రామ్ గోల్డ్ అయితే కాదండి. 457 రూపీస్తో ఈ విధంగా క్వాలిటీ అయితే చాలా బాగుంది. జాగ్రత్తగా వాడుకుంటే చాలా ఏళ్ల పాటే ఉంటుంది. వేసుకుని కూడా చూపిస్తాను. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. అలాగే చాలా కంఫర్టబుల్గా కూడా ఉన్నాయి. హారం కూడా చాలా బాగుందండి. ఇది సింగిల్గా కూడా వేసుకోవచ్చు, ఇవి రెండు కలిపైనా వేసుకోవచ్చు. బాగున్నాయి కదా, నచ్చితే లైక్ చేయండి. ఇయర్ రింగ్స్ చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి, ఇవి కంఫర్టబుల్గా ఉన్నాయి. నచ్చితే ఎవరైనా పర్చేస్ చేయండి. చూసారుగా నా వీడియో. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching.